Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు ఇంపార్టెంట్ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోందన్నమాట. మరి ఒక్కొక్క అంటే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు అప్డేట్స్ అయితే ప్రతిరోజు కూడా ఇస్తూనే ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా చాలామంది లబ్ధిదారులు ఎదురు చూస్తున్నది ఏంటంటే, మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా లబ్ధిదారులకు డబుల్ బెడ్ రూం ఇల్లు ఎవరికి ఇస్తున్నారు, ఎవరికి ఇవ్వరని చాలా కన్ఫ్యూజన్ ఉంది. దానికి సంబంధించి నేను 2-3 వీడియోలు పెట్టాను. ఒకవేళ మీరు ఆ విధంగా చెక్ చేసుకోలేకపోతే మరొక విధంగా కూడా మీకు ఇందిరమ్మ ఇండ్లు వస్తుందా రాదా అంటే డబుల్ బెడ్ రూం ఇల్లు ఇస్తారా ఇయ్యరా అని చెప్పి చెక్ చేస్తాను. మరి ఆ విధంగా మీకు వివరాలు అయితే తెలియజేస్తాను. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని మనకు ఈ యొక్క ఉగాది నుండి కూడా ప్రారంభించడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. నిన్నటి వీడియోలో కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు చాలామంది ప్రజలైతే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీకు వివరాలని తెలిసే విధంగా నేను వీడియో అయితే చేశాను. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీరు ఆ విధంగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి జిల్లాల వారీగా లిస్ట్ అయితే విడుదల చేశారండి. అంటే జిల్లాల వారీగా కాదు, నియోజకవర్గాల వారీగా లిస్ట్ అయితే విడుదల చేశారు. మరి నియోజకవర్గానికి 3500 మందికి ఇల్లు అయితే కేటాయించబోతున్నారు. తొలి విడతలో 80,000 మందికి ఇల్లు అయితే ఇస్తున్నారు. మరి ఏ జిల్లాల వారికి ఇస్తారు ఏంటి, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, ఇందిరమ్మ ఇల్లు ఎవరికి రాదు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనే విషయాలన్నీ కూడా మరొకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతేకాకుండా ఇందిరమ్మ ఇండ్ల కింద లిస్టు 1లో ఉన్న వారికి ఇళ్లను ఏ విధంగా మంజూరు చేస్తారు ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకునే ముందు మీ అందరినీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి గత 2-3 వీడియోలు అంటే నేను ఎన్నో వీడియోల నుంచి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎదురుగా ఒక QR code ఇచ్చాను, నాలాంటి వారికి సహాయం చేయడానికి మీరు ముందుకు రావాలని చెప్పి ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి మీరు సహాయం చేయాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి మీ సహాయం నాకు చాలా విలువైంది. ఎంతోమంది ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మిమ్మల్ని అంటే మీరు ఎవరికో ఒకరికి హెల్ప్ చేస్తూనే ఉంటారు, కాదని చెప్పడం లేదు. దయచేసి నాలాంటి వారికి కూడా, నాలాంటి వికలాంగులకు కూడా మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి ఊరికైనా వెళ్ళిపోతున్నారు. మరి తప్పకుండా మీరు ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి మీ సహాయాన్ని మొదలు పెట్టండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు చాలా విలువైంది. మరి ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు తెలుసుకోవాలంటే ముందుగా వీడియోను లైక్ చేయాలి. ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తుంది కదా, ఆ గుర్తుపైన నొక్కండి.
అలాగే పక్కనే షేర్ గుర్తుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా అంటే ఎప్పుడెప్పుడు ఏ పథకం వస్తుంది, ఏ సమాచారం కావాలన్నా కూడా మన ఛానల్లో మీకు అందుబాటులో ఉంది. చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంటుంది. తప్పకుండా మీరు ఆ వీడియోస్ అన్ని కూడా చూడండి. అంతేకాకుండా మనకు పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది. మీరు చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. మరి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూడటం వల్ల ఏంటంటే మీకు అనేక విధాలుగా నష్టం జరిగే అవకాశం ఉంది. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఏదైతే నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఎదురుగా కనిపిస్తుందో ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరెన్నో అప్డేట్స్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మనకు ఉగాది కానుకగా ఏప్రిల్ నెల నుంచి మనకి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని cm revanth reddy గారు ప్రారంభిస్తున్నారు. మరి 3 లిస్టుల కింద కూడా లబ్ధిదారులకు కేవలం లిస్ట్ 1, లిస్ట్ 2లో ఉన్న వారికి ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 మందికి ఇళ్లనైతే మంజూరు చేస్తున్నారు. మరి ఇప్పటికే గత జనవరి 26వ తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించినప్పటికీ కూడా ఇక్కడ చాలా కారణాల వల్ల మనకి పథకం అనేది మందకొడిగా సాగుతూ ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా మనకు ఇందిరమ్మ ఇండ్ల కింద లిస్ట్ 1 కింద, లిస్ట్ 2 కింద ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారు ఎలా చెక్ చేసుకోవాలి, లిస్టులో మీ పేరుందా లేదా, మీరు లిస్ట్ 1లో ఉన్నారా, లిస్ట్ 2లో ఉన్నారా అనే వివరాలతో కూడినటువంటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీ ఇంట్లో కూర్చునే మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు భాగమయ్యారా లేదా, మీకు స్టేటస్ కంప్లీట్ అయిందా లేదా, అంటే సర్వే అనేది కంప్లీట్ చేశారా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి సర్వే కనుక కంప్లీట్ అయిపోయింటే మీకు ఇందిరమ్మ ఇండ్ల కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, లేకపోతే ఇందిరమ్మ ఇల్లు కేటాయించుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మన ఛానల్లో వీడియో ఉంది, నిన్నటి రోజున వీడియో ఉంది, మరి ఒకసారి చెక్ చేసుకోండి. ఆ విధంగా చెక్ చేసుకుని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అంతేకాకుండా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పైన చాలామంది ఆశలు పెట్టుకున్నారు, చాలామంది ఎదురు కూడా చూస్తున్నారు. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లు ముందు నుంచి కూడా చెప్తున్నాను, జిహెచ్ఎంసీ పరిధిలో మనకు ఈ యొక్క మేడ్చల్లో, మల్కాజిగిరి మేడ్చల్లో కానీ, లేకపోతే ఇక్కడ రంగారెడ్డిలో కానీ, ఇలా మనకు ఇక్కడ సిద్దిపేట కానీ, అలాగే మనకు నిజామాబాద్లో కానీ ఇక్కడ చాలా చోట్ల ఎక్కువ ఇండ్లను ఇచ్చింది గత ప్రభుత్వం. మరి అక్కడే ఇక్కడ నిర్మాణాలు పూర్తి కానటువంటివి చాలా ఉన్నాయంటే గతంలో చాలామందికి పట్టాలు ఇచ్చారు, ఆ పట్టాలన్నీ కూడా వారు తీసుకున్నారు. మరి వారి ఇల్లు అయితే అలాగే ఉన్నాయి, వారికి ఎక్కడ కూడా క్యాన్సిల్ చేయలేదు మన తెలంగాణ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వారికి అలాగే ఉంటూ మిగిలినటువంటి ఇళ్లను మిగిలినటువంటి లబ్ధిదారులకి ఇక్కడ కేటాయించడం జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఇందిరమ్మ ఇండ్ల కింద నేను చేసినటువంటి వీడియో చూసి మీరు ఆ లిస్ట్లో మీ పేరుందా లేదా, మీకు పట్టా ఇచ్చినా కూడా మీకు సర్వే కంప్లీట్ అయిందా అంటే సర్వేయర్ పేరు కూడా వస్తుంది ఆ లిస్ట్లో. మరి సర్వే కంప్లీట్ అయిందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కన్ఫర్మ్ అయినట్టండి. మీరు గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని.
ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు చాలా ముఖ్యమైనది. మరి లిస్టు 1లో ఉన్న వారికి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల కింద ఇందిరమ్మ ఇల్లునైతే కేటాయించారు. 400 చదరపు గజాల స్థలంలో మీరు కనుక ఇల్లు నిర్మించుకుంటే మీకు 5 లక్షల రూపాయలను ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 400 చదరపు స్థలంలో ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వారికి మనకు లిస్టు 1లో ఉన్న వారందరికీ కూడా ఇంటిని అయితే కేటాయించారు. మరి ఎక్కడైతే మీరు మొదట్లో సర్వేకి వచ్చినప్పుడు అధికారులు అక్కడ మీరు సర్వే అనేది చేయించుకుని ఉంటారో అదే స్థలంలో మీరు ఈ యొక్క జియో ట్యాగింగ్ అనేది చేయించుకుంటారు అప్పట్లో సర్వేకి వచ్చినప్పుడు. మరి అదే స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవాలి. అక్కడ ఇల్లు కడితేనే మీకు బిల్లు వస్తుంది, 5 లక్షలు వస్తుంది. అది కూడా 5 లక్షలు మీకేం ఒకేసారి ఇవ్వరు, విడతల వారీగా ఇస్తారు. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఈ లిస్టు 1లో ఉన్న వారి పరిస్థితి ఇదండి. సొంత స్థలం ఉంటే మీరు ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం 5 లక్షలు ఇచ్చి, ఇక మొదటి విడతగా మీరు బేస్మెంట్ పూర్తి చేసుకున్న తర్వాత ముగ్గు పోసి బేస్మెంట్ పూర్తి చేసేటప్పటికి మీకు 1,00,000 రూపాయలు అకౌంట్లోకి వచ్చేస్తాయి. మొన్న మనకు 1500 మందికి అంటే 700 మందికి మనకు ఈ యొక్క 1,00,000 రూపాయలను అయితే జమ చేయడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి 1,00,000 రూపాయలను జమ చేసిందనమాట 700 మంది లబ్ధిదారులకు. అది కూడా బేస్మెంట్ పూర్తి చేసుకున్న వారికి ఈ యొక్క 1,00,000 రూపాయలు అయితే ఇచ్చింది. మరి మిగిలినటువంటి వారికి కూడా మనకి యొక్క డబ్బులు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా బేస్మెంట్ అనేది పూర్తి చేయాలి. మరి బేస్మెంట్ పూర్తి చేస్తేనే మీకు 1,00,000 రూపాయలు ఇస్తారు. తర్వాత గోడలు కట్టినప్పుడు 1,25,000 ఇస్తారు. మరి ఈ యొక్క ఏదైతే స్లాబ్ మోల్డింగ్ వేసుకున్నప్పుడు 1,75,000 ఇస్తారు. మరి అక్కడికి మనకు అంతే విధంగా మనకు ఇల్లు పూర్తి చేస్తే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల కింద లిస్ట్ 1లో ఉన్న వారికి విడతల వారీగా 5 లక్షల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మీరు ఇందులో మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదనమాట. ఇప్పటికే సెలెక్ట్ అయిన వారంతా కూడా ఇళ్ల నిర్మాణాలను మొదలు పెట్టచ్చు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి ఇందిరమ్మ ఇండ్ల కింద లిస్ట్ 1లో ఉన్న వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు ఇల్లు అయితే నిర్మించుకోండి, మీకు 5 లక్షల రూపాయలు వస్తాయి. మరి లిస్ట్ 2 కింద మీరు లిస్ట్ 2లో ఉంటే కనుక మీకు నేను చెప్పిన జిల్లాల్లో మనకి యొక్క లిస్ట్ 2 కింద ఈ ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయిస్తారనమాట. ఇక ముందు పాత లిస్టులు కూడా నేను చూపించాను మీకు ముందు వీడియోలో, పాత లిస్టులో ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇండ్లు పట్టాలు ఎవరెవరికి వచ్చాయని చెప్పి. మరి ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లిస్టు 2 కింద సెలెక్ట్ అయిన వారి వివరాలతో చెక్ చేసుకోవడానికి కూడా నేను ఇక్కడ మీకు లింక్ పెడతాను, చూడండి. అలాగే నిన్నటి వీడియో కూడా చూసి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు వచ్చిందా లేదా అని చెప్పేసి. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకో. ఇక లిస్టు 3లో ఉన్న వారి పరిస్థితి ఏంటంటే ఇంకా వారిపైన అయితే నిర్ణయం తీసుకోలేదు. ఇక ఆల్రెడీ వారికి ఇల్లు ఉంది కాబట్టి వారికి కొంచెం నిదానంగా ఇంటిని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే మనకు మన బడ్జెట్లో కూడా కొన్ని కోట్ల రూపాయలని ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద తెలంగాణ ప్రభుత్వం కేటాయించింది లబ్ధిదారులకు. మరి డబ్బులు అయితే రెడీగా ఉన్నాయి డబ్బులు జమ కావడానికి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి రెడీగా అయిపోండి. మరి డబ్బులు అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇందిరమ్మ ఇండ్ల కింద మీకు యొక్క పథకాల ద్వారా మీకు నేరుగా తెలంగాణ ప్రభుత్వం ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తుంది. అలాగే ఇల్లు నిర్మించుకోవడానికి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 5 లక్షల రూపాయలు కూడా డబ్బులు ఇస్తుంది. చాలా ఇంపార్టెంట్ అండి ఇది. మీరు ఏప్రిల్ నుంచి మొదలు పెడుతున్నారు. మరి 3,500 రూపాయలు 3,500 మందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు మరియు ఇందిరమ్మ ఇల్లు అయితే కేటాయించబోతున్నారు ఒక్కొక్క నియోజకవర్గానికి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా మనకు తప్పకుండా ఏప్రిల్ నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని, ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సమర్థవంతంగా పూర్తిగా మనకు పంపిణీ చేస్తాం, ఇండ్లను కేటాయిస్తామని చెప్పి ఇక్కడ cm revanth reddy గారు అయితే ప్రకటించారు. కాబట్టి టెన్షన్ పడకుండా మీరు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులు అయిపోండి. మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు అయితే పంపిణీ చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా అంటే ప్రస్తుతానికి కొన్ని జిల్లాల్లో మనకు రీవెరిఫికేషన్ ప్రక్రియ కూడా జరుగుతుంది. మరి రీవెరిఫికేషన్ కూడా మీరు చేసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు కొత్తగా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి. తప్పకుండా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి చేకూర్చడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని మీరు ఇందిరమ్మ ఇళ్లను తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోండి.